రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల మూడో దశలో భాగంగా మహారాష్ట్రలోని పదకొండు లోక్సభ స్థానాలకు మే ఏడున ఓటింగ్ జరిగింది. బారామతి లోక్సభ నియోజకవర్గంలోని కడక్ వాసుల డివిజన్లోని పోలింగ్ స్టేషన్లో ఓ విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. పోలింగ్ స్టేషన్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎంకు పూజలు చేశారు. బారామతి నియోజకవర్గం పరిధిలోని కడక్ వాసల పోలింగ్ కేంద్రంలో మహిళా కమిషన్ చైర్‌పర్సన్ రూపాలి చకాంకర్ ఈ ఈవీఎంకు హారతి ఇచ్చారు. దీనికి సంబంధించి రూపాలి చకాంకర్తో పాటు మరో ఏడుగురిపై కేసు నమోదు చేశారు. పోలింగ్ బూత్లోని మార్కింగ్ కంపార్ట్మెంట్కు చకాంకర్ హారతి ఇస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో దావానలంలా వ్యాపించాయి. ఫోటో viral కావడంతో ఇలాంటివి ఎలా అనుమతించారంటూ నెటిజన్లు పెద్ద సంఖ్యలో విమర్శలు గుప్పించారు. దీనిపై విచారించమని భారత ఎన్నికల కమిషన్ను ట్యాగ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల మూడో దశలో భాగంగా మహారాష్ట్రలోని పదకొండు లోక్సభ స్థానాలకు మే ఏడున ఓటింగ్ జరిగింది. బారామతి లోక్సభ నియోజకవర్గంలోని కడక్ వాసుల డివిజన్లోని పోలింగ్ స్టేషన్లో ఓ విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. పోలింగ్ స్టేషన్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎంకు పూజలు చేశారు. బారామతి నియోజకవర్గం పరిధిలోని కడక్ వాసల పోలింగ్ కేంద్రంలో మహిళా కమిషన్ చైర్‌పర్సన్ రూపాలి చకాంకర్ ఈ ఈవీఎంకు హారతి ఇచ్చారు. దీనికి సంబంధించి రూపాలి చకాంకర్తో పాటు మరో ఏడుగురిపై కేసు నమోదు చేశారు. పోలింగ్ బూత్లోని మార్కింగ్ కంపార్ట్మెంట్కు చకాంకర్ హారతి ఇస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో దావానలంలా వ్యాపించాయి. ఫోటో viral కావడంతో ఇలాంటివి ఎలా అనుమతించారంటూ నెటిజన్లు పెద్ద సంఖ్యలో విమర్శలు గుప్పించారు. దీనిపై విచారించమని భారత ఎన్నికల కమిషన్ను ట్యాగ్ చేశారు.